Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము చుక్కకూర అలాగే టమాటోస్ పిక్ చేద్దామండి. చుక్కకూర పిక్ చేసుకొని ఈరోజు చుక్కకూరతోటి dal recipe అయితే చేయాలి. అర్లీ మార్నింగే టెర్రస్ పైకి అయితే వచ్చాను ఆకుకూర కట్ చేసుకోవడానికి. ఎవ్రీడే నేను ఒక ఆకుకూరతోటి dal recipe అయితే చేస్తూ ఉంటాను. ఏదో ఒక ఆకుకూర మాత్రం దాల్లో ఖచ్చితంగా నేను పెట్టేసి రెసిపీ అయితే చేస్తాను. హెల్దీ కదా మనం ఆకుకూరలతో చేసుకునే ఏ రెసిపీ అయినా. మనం ఇప్పుడు చుక్కకూర అయితే కట్ చేద్దాం. అయితే ఒక 2 టమాటోస్ అయితే పిక్ చేశానండి. మనకి పప్పు చేసుకోవడానికి టమాటోస్ కూడా కావాలి కదా. ఇది వచ్చేసి చుక్కకూర అండి. ఇదిగోండి, మీకు కనిపిస్తుంది కదా, చూడండి. ఇంకా జూమ్లో చూపిస్తాను. లీవ్స్ కూడా చూడండి, గ్రీనిష్గా ఇలా పెద్ద పెద్ద ఆకులతోటి ఇలా ఒక బుకే లాగా వచ్చింది కదా. ఇదంతా చుక్కకూరేనండి. పిక్ చేసేద్దాము. ఎంత లేతగా ఉందో, జస్ట్ ఇలా హ్యాండ్తో పిక్ చేస్తుంటేనే వచ్చేస్తుంది. చిక్కకూర పప్పు పుల్ల పుల్లగా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. మనం దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఈరోజైతే నేను పప్పు చేస్తున్నాను. ఇంకా ఇంకొక రోజు పచ్చడి అయితే చేయాలి. ఎందుకంటే చుక్కకూర ఈ టబ్లోనే కాకుండా ఇంకా నేను అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న టబ్స్లో కూడా వేశాను. ఇదిగోండి, ఇక్కడ కూడా మీ కార్నర్లో కనిపిస్తుందా, ఇది కూడా చుక్కకూరనే. చూడండి ఎంత గ్రీనిష్గా ఉన్నాయో లీవ్స్, లేతగా ఉన్నాయి. జస్ట్ ఇలా హ్యాండ్ పడంగానే కట్ అయిపోతుంది లీఫ్ కూడా. ఈ టబ్లో కూడా చుక్కకూర అయితే వేశాను. అందులో ఒక్కటే కాకుండా హ్యాండ్తోనే పిక్ చేసేస్తున్నాను. బెండకాయ మొక్కలు వచ్చేసి ఇక్కడ కూలర్ టబ్లో పెట్టా.
చుక్కకూర అయితే ఈ మాత్రం కట్ చేశానండి. చూడండి, లీవ్స్ కూడా ఎంత మంచిగా గ్రో అయ్యాయో కదా, గ్రీనిష్గా ఇలా పెద్ద పెద్దగా. ఆకుకూర కూడా చాలా హెల్దీగా ఉందండి, ఎటువంటి పెస్ట్ అటాక్ లేకుండా. చుక్కకూర పెంచడం కూడా చాలా ఈజీ ప్రాసెసేనండి. మనము సీడ్ వేసిన ఒక 21 డేస్, 25 డేస్ కల్లా ఇది మనకి చుక్కకూర అయితే వస్తుంది, harvest చేసుకోవచ్చు కూడా. అలాగే మనము ఈ ఆకుకూరతోటి చేసుకునే పప్పు కూడా చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న చుక్కకూరనంతా ఇలా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కుక్కర్లో వేసుకొని ఈ చుక్కకూర కూడా పప్పులో అయితే పెట్టేద్దాం. కుక్కర్లో అయితే పెట్టేశానండి. పప్పు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసి ఆకుకూర కూడా పెట్టేశాను. ఇంక ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానిద్దాము. 3 విజిల్స్ వచ్చాక కాస్త చల్లారిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి మెదిపి పోపు పెట్టానండి చుక్కకూర పప్పుకు. ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి, పప్పు పుల్ల పుల్లగా చాలా బాగుంది. ఇదండి ఈరోజు హార్వెస్టింగ్ వీడియో. అండ్ చుక్కకూర టమాటో పిక్ చేసి చుక్కకూరతోటి dal recipe కూడా చేశాను కదా, చాలా యమ్మీ యమ్మీగా ఉందండి. ఇదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.